జోగి రమేష్ దగ్గర మళ్ళీ ఉండేది.
అవును. ఆయన.
ఆ కొడాలి నాని తర్వాత లూజ్ టాక్ ఉండేది జోగి రమేష్.
హ్మ్. అవును. అవును.
రోజా కానీ పేరు నాని కానీ సబ్జెక్టుతో మాట్లాడతారు, అవతల వాళ్ళకి గుచ్చుకునేలా మాట్లాడతారు, పాయింట్తో మాట.
అవును. అవును. అంటే ఈళ్ళొక తరహా ఫైర్ బ్రాండ్‌లు, వాళ్ళు మాస్ ఫైర్ బ్రాండ్‌లు.
మాస్ ఫైర్ బ్రాండ్లు తిట్టే బ్యాచ్.
ఫైర్ బ్రాండ్‌లు. హ్మ్. అవును.
వీళ్ళ దగ్గర కూడా వాస్తవంగా బుద్ధా వెంకన్న ఈ కొడాలి నాని టైపే భాషలో.
హ్మ్. బుద్ధా వెంకన్నతో పాటు ఆయన అధికార ప్రతినిధి ఆయన పేరు ఏం పేరు?
పట్టాభి పట్టాభి అన్నిట్లలో లేదు, అతను మిగతాదంతా కన్స్ట్రక్ట్గా మాదచ్చేది పదం, బోషడీకే పదం అక్కడ.
శ్రీధర్ ఆ! పట్టాభి, పట్టాభి. ఆయన కూడా అంటే అప్పుడు అదే ఏంటది వాడు బోసిడీకి ఏదో ఒక పదం ఆహ్, ఆ పదం వాడడం చాలా రచ్చ అయింది కదా!
అంటే నేను అనేది అతను వాస్తవంగా మంచి సబ్జెక్ట్ ఉన్నోడే, హోంవర్క్ చేసే వ్యక్తే.
సీఎంని పట్టుకొని బోసిడి. హ్మ్. హ్మ్. అవునవును.
ఓన్లీ ఆ ఒక్క భాష దగ్గర. తర్వాత ఏంటంటే పబ్లిసిటీ రావాలంటే అట్లా మాట్లాడాలనే కోణంలోకి వెళ్ళాడు అతను.
అది. అవును.
బట్ ఫస్ట్ అయితే చాలా కన్స్ట్రక్టివ్గా మాట్లాడేవాడు అతను.
అవును. ఆయన పేపర్‌తో వస్తారు ఏదైనా. హ్మ్.
హోంవర్క్ చేసి వచ్చేవాడు.
హోంవర్క్ చేసి వస్తారు.
వాళ్ళ పార్టీలో హోంవర్క్ చేసి వచ్చేటటువంటి ఇద్దరు ముగ్గురులో అతను ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత అతను ఒకటి రెండు సబ్జెక్టులప్పుడు తప్పించి అతనేం లూజ్ టాక్ మాట్లాడాల.
అవును. అదే. అదే.
లూజ్ టాక్ మాట్లాడేది ఎప్పుడు కూడా ఓ రకంగా చెప్పాలంటే మాస్ క్యారెక్టర్గా ముద్రేయించుకోవాలనుకునేవాడు బుద్ధా వెంకన్న.
హ్మ్. అవును. అవును.
వీళ్ళిద్దరిలో బుద్ధా వెంకన్న కొడాలి నాని ఒకటే యాటిట్యూడ్.
హ్మ్. అవును.
ఎప్పటికైనా బుద్ధా వెంకన్న అట్లాంటి భాష మాట్లాడుతున్నాడు.
అవును. అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే బుద్ధా వెంకన్నకి ఫోకస్ తగ్గించింది వాళ్ళ మీడియాని, వాళ్ళ మీడియానే ఫోకస్ తగ్గించింది అంతే కదా.
హుహు. హ్మ్. అంటే పార్టీ నవ్వుల పాలవుతుందనా? అవాస్ పాలవుతుందా?
ఇంపార్టెంట్ అయిన టాపిక్ కూడా పెద్దగా ఇప్పుడు పవర్లో లేనప్పుడు ఫోకస్ చేస్తారు అంతే.
హ్మ్. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బానే ఫోకస్ ఇచ్చారు ఆయనకి. బుద్ధా వెంకన్న బానే ఇచ్చేసారు. హ్మ్.
అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దగా అవసరం లేదు కదా, ఏదైనా పోస్ట్ పార్టీ ఇచ్చుకుంటే చూసుకుంటుంది.
అవును.
రోజు ప్రెస్ మీట్లు కవర్ చేయాల్సిన అవసరం ఏం లేదు అంతే అది.
హ్మ్. అందులోకి ఆయన సీట్ అడిగారట కదా! ఇవ్వలేదు గూడా. అవును. హ్మ్.
కాబట్టి ఇక అట్లా నడిచిపోతుంటుంది.